హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా మంది కూడా నన్ను హీరా భస్మం గురించి చెప్పండి, దాని యొక్క ప్రయోజనాల గురించి తెలియచేయండి అని చాలా మంది కూడా అడుగుతున్నారు. హీరా భస్మం అనేది చూడండి, ఇది డాబర్ కంపెనీ వాళ్ళది హీరా భస్మం, ఓకేనా. ఈ హీరా భస్మం అనేది ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుందో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను నేను మీకు. హీరా భస్మం అనేది వజ్రాలను పుటం మీద 10 సార్లు, ఓకేనా, భావన చేయడం ద్వారా శుద్ధి చేసి తయారు చేసినటువంటి భస్మం. వజ్రాన్ని భస్మం చేయడం అనేది మామూలు విషయం కాదు, ఓకేనా. సుమారుగా 1900 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత దగ్గర అది భస్మం అవుతుంది అంటే ఆలోచించండి, ఓకేనా. ఇది శరీరానికి ఏ విధంగా మేలు చేస్తుంది? ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచడానికి, రక్తాన్ని శుద్ధి చేయడానికి, వృద్ధి చేయడానికి, అదేవిధంగా లైంగిక సమస్యలను అంటే hasthaprayogam వల్ల కానివ్వండి, లేదంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, swapna skalanam, sheegraskalanam, అంగం గట్టిపడిపోవడం, మెత్తబడిపోవడము, ఇలాంటి అన్ని సమస్యలకు, అదేవిధంగా గుండె జబ్బులకు, అదేవిధంగా కిడ్నీ సమస్యలకు, లివర్ ఇన్ఫెక్షన్స్, బిలిరుబిన్ పెరిగినా కూడా లివర్ ఇన్ఫెక్షన్స్కి, అదేవిధంగా ముఖ్యంగా వచ్చేసి క్యాన్సర్ మీద ఇది చాలా అద్భుతంగా పోరాడుతుంది, ఓకేనా. బ్రెయిన్కి సంబంధించినటువంటి సమస్యలకు టోటల్గా చెప్పాలి అంటే శరీరంలో ఉన్న ప్రతి ఒక్క అవయవానికి కూడా ఇది మేలు చేస్తుంది. కంటి చూపు మెరుగుపరచడం, లంగ్స్ ఇన్ఫెక్షన్స్, ఇలా అన్నిటికీ పనిచేస్తుంది. అయితే వాడే విధానము మాత్రం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, ఓకేనా. సరే, దీని ఒకసారి మనం చూద్దాం ఎలా ఉంది అనేది మనం ఒకసారి చూద్దాం, ఓకేనా. దీనిలో ఏమైనా కనబడుతుందా మీకు? చిన్నగా లోపల ఏదో, ఓకే చూద్దాం ఓపెన్ చేసి చూడండి. సారీ, ఇది భస్మం కాదు, ఇది పేపర్. ఈ పేపర్లో ఫోల్డ్ చేసి పెట్టాడు. చాలా జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే చాలా చాలా అంటే చాలా చిన్నగా ఉంటుంది ఇది. ఓకే, చూస్తున్నారా? ఇది హీరక్ భస్మం, ఓకేనా. స్వచ్ఛమైనటువంటి, ఎలాంటి కల్తీ లేనటువంటి 100% ప్యూర్ హీరా భస్మం ఇది, ఓకేనా. ఈ హీరా భస్మాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇష్టం ఉన్నట్టుగా దీన్ని కలపడానికి, దేని పడితే దాంట్లో వాడుకోవడానికి ఉపయోగించకూడదు. ఖచ్చితంగా దీని గురించి కరెక్ట్గా తెలిస్తేనే మనం వాడుకోవాలి. చాలా జాగ్రత్తగానే పెట్టుకోవాలి దీన్ని కూడా, ఊడిపోకుండా. నేను మళ్ళీ జాగ్రత్త పరుచుకుంటాను, ఓకేనా. సో మళ్ళీ అలాగే పెట్టేస్తున్నాను.
ఇలాంటి ఈ చిన్న చిటికెడు భస్మం ఉంది కదా, ఇది వచ్చేసి 100 మిల్లీగ్రామ్, 100 mg. దీని కాస్ట్ చూసారా మీరు ఎంత ఉంది? 1180 రూపాయలు దీని కాస్ట్. ఇది ఇంత చిన్న భస్వానికి, ఓకేనా? ఎందుకు అంత కాస్ట్ అని అంటే అది వజ్రాలతో తయారు చేసినటువంటి స్వచ్ఛమైనటువంటి భస్వం. నేను చెప్పినట్టుగా మీరు ఒకవేళ లైంగిక సమస్యలు కానీ మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, లైంగిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు అశ్వగంధలో కానీ, శతావరిలో కానీ, నేలతాళలో, నేలగుమ్మల్లో కానీ, వీటి కాంబినేషన్లో కానీ దీన్ని తగు మోతాదులో కలుపుకొని వాడుకోవాలి. కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్ళు దీనికి వచ్చేసి కొండపిండి చూర్ణంలో వాడుకోవచ్చు. అలాగే లివర్ సమస్యలతో వాడుకునే వాళ్ళు నేల వేము చూర్ణంలో, నేల ఉసిరి చూర్ణంలో లేదా పునర్నవ చూర్ణంలో కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా బ్రెయిన్ సమస్యతో బాధపడే వాళ్ళు బ్రహ్మి చూర్ణంతో వాడుకోవచ్చు. ఇలా ఒక్కొక్క సమస్యను బట్టి ఒక్కొక్క రకంగా ఆ డోసేజ్ అనేది కలపాలి. మేమైతే ఈ సమస్య అంటే మెయిన్గా ఈ భస్వాన్ని మాత్రం మేము hasthaprayogam తో బాధపడుతున్న వారికి, అంగస్తంభాలు, లైంగిక సమస్య బాధపడుతున్న వారికి ఈ భస్వాలను కలుపుతాము. ఈ చిన్న భస్వం కూడా సరిపోకపోతే దీన్ని సుమారుగా 4 రెట్ల భస్వాలు దీన్ని అధికంగా కలపడం ఉంటుంది. అందుకని ఆ కోర్స్ వాల్యూ వచ్చేసి ఒక నెలకు 20,000 రూపాయలు ఉంటుంది. అది పడుకున్న వాళ్ళను కూడా లేపి కూర్చోబెట్టేటటువంటి స్టామినా దానికి ఉంటుంది. కాబట్టి ఈ హీరా భస్వం అనేది చాలా జాగ్రత్తగా వాళ్ళ సమస్యలను బట్టి వాడుకోవాలి. ఇది వాడుకోవాలి అనుకుంటే కొంచెం రేటు మాత్రం అధికంగానే ఉంటుంది. మీకు చూపించా కదా, అదే విధంగా ఉంటుంది. లేదు, దాంతో పాటు కొన్ని మాత్రలు, కొన్ని ఆయిల్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంతో మీకు ఆ సమస్య అనేది పూర్తిగా బయటపడి హ్యాపీగా మంచి బాడీ స్ట్రాంగ్గా, మంచి ఇమ్యూనిటీ తోటి అలా మీకు చూస్తేనే అర్థమవుతుంది, అబ్బా వీడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడు, ఎంత ఫిట్గా ఉన్నాడు అని అనుకుంటారు. అలా ఉండడం అనేది జరుగుతుంటుంది. సో ఈ హీరా భస్వాన్ని జాగ్రత్తగా వాడకపోతే, అధిక మోతాదులో కనుక వాడుకున్నట్లయితే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వాడాలి. అంతేకాదు, ఈ భస్వాలు వాడే సందర్భాల్లో పథ్యం అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఇక్కడ మీరు భస్వాలు వాడుతున్నా కానీ ఇష్టం ఉన్నట్టు తాగడము, తినడము, ఇష్టం ఉన్నటువంటి ఫుడ్, పులుపు పదార్థాలు ఇలాంటివి తీసుకోవడం వల్ల ఇది ఎఫెక్ట్ చూపించకపోను, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సమస్యలు తీవ్రంగా ఉన్నప్పుడు వీటిని మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ డాక్టర్ల పర్యవేక్షణలో కానీ, అంటే ఈ భస్వాల గురించి తెలిసిన డాక్టర్ల పర్యవేక్షణలో కానీ, లేదా మీకు ఎవరు తెలియకపోతే నేరుగా మాకు కాల్ చేసి కానీ దీన్ని మీ గురించి ఎలా వాడడం దాని గురించి మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు కావాలి అన్నా కూడా దీనికి సంబంధించినటువంటి కాంబినేషన్స్ ని మేము తయారు చేసి కూడా మీకు అందిస్తాము. దీని ద్వారా మీరు ఈ సమస్య నుంచి చాలా త్వరగా మీరు బయటపడే అవకాశం కలుగుతుంది. ఓకేనా? సో ఇలా మరెన్నో అద్భుతమైనటువంటి భస్వాలు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి, వాటిని ఎలా వాడాలి అన్న దాని గురించి కూడా మనం ముందు ముందు రాబోయే వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.